Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు పాలక్ పనీర్ ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా, సింపుల్గా అన్నీ మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా పాలకూర ఒక 3 కట్టలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని దాన్ని వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక 2 నిమిషాలు సోక్ చేసి వెంటనే తీసి మంచినీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని 2 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను 3 టేబుల్ స్పూన్లు, కొంచెం జీలకర్ర, 2 యాలక్కాయలు వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి బాగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, కసూరి మేతి కూడా 1 టేబుల్ స్పూన్ని ఈ విధంగా నలుపుకొని యాడ్ చేసుకోండి. 2 టమోటాలని ఈ విధంగా ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. కావాలంటే టమోటాలని మెత్తగా మిక్సీ పట్టుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లో నుంచి కూడా మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను పన్నీర్ని ఫ్రై చేయట్లేదు, మీకు కావాలంటే పన్నీర్ని ఫ్రై చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. పన్నీర్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకున్నాను. కొంచెం పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నారంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ రెసిపీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. చపాతీ, రోటీ, నాన్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video. Bye, take care.